స్వామియే శరణమయ్యప్ప. అన్న సమారాధన కార్యక్రమం రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు, ఇది నాలుగో సంవత్సరం స్వామి. ఈరోజు ఇరవై మూడు వరకు చేరుకుంది. ఈ కార్యక్రమం డిసెంబర్ ఐదు వరకు కూడా ఇదే ప్రాంగణంలో కొనసాగుతుంది స్వామి. ఈ యొక్క కార్యక్రమానికి న- నలభై ఒక్క రోజు సరిపడా బియ్యాన్ని మా గురువు గారు బొబ్బుల పరమేశ్వర్ ఇచ్చారు స్వామి. మిగతా కార్యక్రమంలో వాటరు, కర్రలు, ఆయిల్ కూడా మాజీ మేజర్ పంచాయతీ సర్పంచ్ గొరపల్లి రాము గారు ఇచ్చారు స్వామి. మిగతా కార్యక్రమంలో కూడా మణికంఠపీఠం తరపు మేము, మా స్నేహితులు చిన్ననాటి నుంచి కూడా అమరపల్లి సీను దంపతులు, అలాగే సీను స్వామి, ఇక్కడ మాతలు, మా అందరి సహకారంతో కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఈ రోజు కార్యక్రమానికి రఘుపాత్రుని గోపి కుమారుడు మనోజ్ పుట్టినరోజు సందర్భంగా పదివేల రూపాయలు ఇచ్చి ఉన్నారు స్వామి. వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ మరిడిమాంబ అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను కోరుతున్నాం స్వామి. ఇదే ప్రాంగణంలో సుమారు రోజుకి నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వస్తారు స్వామి. ఆదివారం అయితే ఆరు వందలు వస్తారు స్వామి. మీ కార్యక్రమం అందరం కలిపి చేస్తున్నాం స్వామి. ఈ యొక్క కార్యక్రమానికి కూడా భక్తి భావంతో కూడా, చాలా భక్తి భావంతో మా మా- మా మహిళలు కూడా సుమారు నలభై మంది, అలాగే మా వంట మాస్టర్, అలాగే మాకు ఇక్కడ అందరూ కూడా ఒక భక్తి భావంతో కొత్త వలసలో జరగాలని చెప్పేసి మా దృఢ సంకల్పంతో మా మణికంఠపీఠం తరపున మా గ్రామస్తుల ప్రోత్సాహంతో కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది స్వామి. అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఇలా జరగాలని మా అందరూ కోరుకుంటున్నాం స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప. రోజుకి స్వామి, ఈ యొక్క కార్యక్రమానికి దాతలు, విరాళ దాతలు ఎవరైనా రోజుకి పదివేల రూపాయలు స్వామి, స్వీట్తో కలిపి పదివేల రూపాయలు ఇవ్వాలి స్వామి. అవి ఇచ్చినట్టయితే వాళ్ళ పేరుని ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా ఆహ్వానితులే స్వామి. ప్రతి సంవత్సరం కూడా నలభై ఒక్క దినములు ఇక్కడ పెట్టడానికి మేము అందరం కూడా, రామస్వామి, శ్రీనుస్వామి, మేము అందరం కూడా నెల రోజుల ముందు నుంచే ప్లాన్ చేసుకొని స్వాములకి ఎవరు కూడా ఏ ఇబ్బంది లేకుండా సకల సౌకర్యాలు కొత్త వలసలో జరగాలని చెప్పేసి మా దృఢ సంకల్పం స్వామి. స్వామియే శరణమయ్యప్ప. ఇది రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలు కానీ ఏ వర్గానికి కూడా చెందిన కాదు స్వామి. అందరికీ కూడా మొన్న కోల లలితమ్మ గారు ఆ రోజు వచ్చారు. కడుబండి శ్రీనివాసరావు స్వామి దగ్గర కూడా వెళ్ళాము, అతను కూడా వస్తానన్నారు. జనసేన కూడా వస్తారు స్వామి. ఇక్కడ కొత్త వలస మండలంలో జరగాలని మా యొక్క పట్టుదల కాబట్టి దీనికి ఎఫ్టీబి హరి గారికి కూడా కృతజ్ఞతలు చెప్తూ స్వామి ఏ శరణమయ్యప్ప.